మనకి నారాయణ హృదయము. నారాయణుడు అంటే ఈ విశ్వం మొత్తం వ్యాపించిన వాడు. ఈ విశ్వవ్యాప్తమైన ఆ నారాయణుడి గురించి తెలుసుకోవాలి అంటే ముందుగా మనం ఆ పరం జ్యోతిగా ఉన్న ఆ స్వామిని గురించి తెలుసుకుంటూ ఉన్నాము. పరం జ్యోతిగా ఉన్న స్వామి ఎలా ఉన్నారు? కాలస్వరూపంగా ఉన్నారు. ఈ కాలము అంటే మనం ఏం చెప్తాము? తిథి వార నక్షత్ర యోగ కరణాలతో కూడినది కాలము. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము. తిథులు మీ అందరికీ తెలుసు. 15 తిథులు, పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు, మళ్ళీ పాడ్యమి నుంచి బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు, ఇలా 30 రోజులు ఉండేవి తిథులు. నక్షత్రాలు 27 నక్షత్రాలు, అవి తెలుసు, వారాలు తెలుసు. ఇక యోగము కరణము అంటే తెలియదు. ఈ యోగము కరణము అనేది పేరు మాత్రమే మనం సంకల్పం చెప్పుకునేటప్పుడు శుభయోగే శుభకరణయం గుణ విశేషం విశిష్టాయాం అంటూ గబగబా చదువుకుంటూ వెళ్ళిపోతాం. అదేంటో మనకి తెలియదు కదా. అయితే అది ఏమిటి? ఆ కాల గణనంలో యోగాలకి కరణానికి అసలు ప్రయోజనం ఉన్నదా? ఎందుకు దాన్ని మనకి ఇచ్చారు అని చెప్పని చూసినప్పుడు మన జీవితంలో పంచాంగం అనే ప్రాముఖ్యత చాలా ముఖ్యమైనది. మనం నిత్యకృత్యాలు, విశేష కార్యక్రమాలు అన్నీ ఏది చేసుకోవాలి అన్నా కూడా ఈ పంచ అంగాలతో కూడుకున్న సూర్యచంద్రుల గమనములతో సాగే ఈ పంచాంగాన్ని మనం చూడాలి. అసలు చాలామందికి యోగము కరణము అంటే ఏమిటో కూడా తెలియదు. శుభతిథిని ఎంచుకుంటాము, మన పనిని మనం చేయిస్తాము. శుభవారము వలన ఆయుష్ గుర్తుపెట్టుకోండి. మనకి ఏమేమి ఎంచుకోవటం వలన మనకేమొస్తుంది? తిథిని ఎంచుకొని మంచి తిథిలో మన పనులు ప్రారంభిస్తే ఏమొస్తుంది? సంపద. వారం వలన ఆయుష్, నక్షత్రం వలన పుణ్యము, యోగం వలన వ్యాధి నాశనము, కరణం వలన ఇష్టకామ్యము లభిస్తుంది. మనం జాతక ముహూర్తాలు చూసేటప్పుడు వీటిని అన్నింటినీ తీసుకుంటాము. తిథి వార నక్షత్రముతో కలిసి మొత్తం తీసుకుంటాము.
తిథి, వారము, నక్షత్రము వరకే ముహూర్త సంఖ్య చాలా వరకు పరిమితం అయిపోయినది. యోగం అంటే ఏమిటి? అది జాతకంలో ఎలా తెలుసుకోవచ్చు? ముహూర్త నిర్ణయంలో యోగము, కరణము వాటిని కలిగే ప్రయోజనాలు ఏమిటి అనేది మనం చూసుకుంటే, సూర్యచంద్రుల యొక్క గమనం. మనకి కాలము అంటేనే సూర్యచంద్రుల యొక్క గమనం. కాల రూపంలో ఉన్న స్వామి అని విశ్వ పరమాత్మ. మనకి సూర్యచంద్రులు రెండు ఇద్దరు కలిసి 320 డిగ్రీల వృత్తంలో ఉంటారు. ఒక్కొక్కటికి 13 డిగ్రీల 20 నిమిషాలు అని చెప్పని 27 యోగాలుగా గుర్తించారు. మనకి సాయన పద్ధతి, నిరయన పద్ధతి. సాయన అంటే సూర్యుడు, నిరయన అంటే చంద్రుడు. ఈ సూర్య చంద్ర డిగ్రీలను రెండిటిని కలిపితే యోగం అనేది వస్తుంది. 0 డిగ్రీల నుంచి 13 డిగ్రీల వరకు ఉన్న యోగాన్ని విష్కంభము అంటారు. ఇప్పుడు ఒక్కొక్క యోగము చెప్తూ ఉంటాను. ఈ డిగ్రీలు లేకుండా ఉట్టిగా అసలు యోగాలు ఏమేమి ఉంటాయి చెప్తాను. విష్కంభము, ప్రీతి, ఆయుష్మాన్, సౌభాగ్యము, శోభనము, అతిగండము, సుకర్మము, ధృతి, శూలము, గండము, వృద్ధి, ధ్రువము, వ్యాఘాతము, హర్షణము, వజ్రము, సిద్ధి, వ్యతీపాతము, వరీయాన్, పరిఘ, శివము, సిద్ధము, సాధ్యము, శుభము, శుక్లము, బ్రహ్మము, ఐంద్రము, వైధృతి. ఇలా మనకి 27 యోగాలు ఉన్నాయి. విష్కంభము అనేది మొదటి యోగము. ఈ మూడవ ఘడియ వరకు తాజ్యము అంటారు. తాజ్యము అంటే విడవదగినది. మూడవ ఘడియ వరకు ఈ యోగము వచ్చినప్పుడు మొదలైన మూడవ ఘడియ వరకు తాజ్యము వదిలిపెట్టేసేసి ఆ తర్వాతనే మన పనులు చేయించుకోవాలి. దీంట్లో ఏం వేస్తే మనకి మంచి జరుగుతుంది అంటే విత్తనాలు నాటుకోవటము, వడ్రంగు పనులు, శత్రువులను వెళ్ళగొట్టాలి అన్న అంటే యుద్ధ కార్యక్రమాలు చేయాలి అన్నప్పుడు ఈ విష్కంభము అనే యోగము పనికొస్తుంది. ఇక ప్రీతి, ప్రీతి అనే దానిలోనే మనకి ఒక మంచిగా ఆనందమైన విషయం మనకి కనిపిస్తుంది. ప్రీతి అంటే ఏంటి? ఉత్సాహమైనవి. మనకి ఉత్సాహంగా ఏదైతే చేస్తామో ఆ ఉత్సాహమైన పనులన్నింటికీ కూడా ప్రీతి యోగం బాగా పనిచేస్తుంది. మూడవది ఆయుష్మాన్. ఆయుష్మాన్ అనే ఈ యోగంలో మనము ఏ పనులు చేసుకోవటం వలన మనకి సిద్ధి లభిస్తుంది అంటే రుణం చేయటము, పౌష్టికరమైన ఆహారాలు, ఔషధనము, వివాహము, ఉపనయనములు, వీటన్నిటికీ ఆయుష్మాన్ యోగము అనేది పనికొస్తుంది. సౌభాగ్యము. ఈ సౌభాగ్యము అనేది నాలుగవది. నూతన వస్త్రధారణ, అలంకారాలు, సౌభాగ్యమైన పనులు చేయటానికి ఈ సౌభాగ్యము అనే పేరు యోగము పనికొస్తుంది. ఇక ఐదవ యోగము శోభనము. ఈ శోభనంలో కూడా పదవీ స్వీకారము కనుక తీసుకుంటే ఆ పదవి నిర్విరామంగా తన పదవీ కాలంలో పనిచేయటానికి పనికొస్తుంది. వివాహము, దానాలు, ఆయుర్వృద్ధి కోసం చేసే ఏ పని అయినా యజ్ఞయాగాదులు, భూమి స్థల క్రయ విక్రయాలకు ఇది శుభకరణము. అయితే ఆరవది అతిగంధము. అతిగంధము అనే ఈ యోగంలో చేయటం వలన యుద్ధము, బంధనము, వృక్షాలను ఛేదించటము, ఇలా వంచన చేసే క్రియలు, క్షుద్రకర్మ క్రియలన్నింటికీ అతి గండము అనేది పనికొస్తుంది. తర్వాత సుకర్మ. ఈ సుకర్మ అనే దీని వలన చిత్రలేఖనము, గృహారంభము, పట్టాభిషేకము, భూ ఆర్జన, మంగళకరమైన పనులు చేయటం, ఇలాంటివన్నీ కూడా ఏడవ యోగమైన సుకర్మ అనే యోగములో పనిచేస్తారు. ధృతి. ఈ ధృతి అనే యోగములో దేవాలయ గృహ నిర్మాణ ప్రాకారాలు, వంతెనలు, తోరణాలు ఇలాంటి నిర్మాణాన్ని నిర్మించటానికి ఎనిమిదవ యోగమైన ధృతి పనికొస్తుంది. తొమ్మిదవ యోగము శూలము. ఈ శూలాని యోగానికి 5 ఘడియలను వదిలిపెట్టిన తరువాత మారణ, దహన, శత్రు సంహారక క్రియలకి, అవమాన క్రియలకి, వీటన్నింటికి ఈ యోగము పనికొస్తుంది. గండసి. గండసి అనే ఈ యోగములో కూడా 6 గడియలను వదిలిపెట్టేస్తే శత్రు సంహారణమును చేయటానికి, భూ సంస్కరణలు చేసుకోవటానికి ఈ యోగము పనికొస్తుంది. 11వ యోగము వృద్ధి. వృద్ధి అనే పేరులోనే ఎంతో వృద్ధి పొందేటట్లుగా పనులు, అంటే వివాహము, తటాకము, ధన గ్రహణము, ధనాన్ని ఎప్పుడైనా మనము సేకరించి దాచిపెట్టుకోవాలి అన్నా, బంధనాలు, సేతు బంధనాలు అంటే పెద్ద పెద్ద కట్టడాలు కట్టడాలన్నా, వస్త్రధారణ, మంచి వస్త్రాలు కట్టుకోవాలి అన్నా ఈ యోగం పనికొస్తుంది. ధ్రువము, ఈ ధ్రువము దానిలో కూడా నూతన వస్త్రధారణ, గృహారంభము, తటాకము ఇవన్నీ కూడా చేయటానికి, తటాకానికి బంధనము చేయటానికి ఉపయోగిస్తుంది ఈ ధ్రువము అనే యోగము. వ్యాఘాతము, ఈ వ్యాఘాతక అనే యోగానికి 9 గడియాలు వదిలిపెట్టాలి. దీనికి క్రూర కర్మలు చేయటానికి ఎలాంటి క్రూర కర్మలు అయితే చేస్తారో ఆ క్రూర కర్మలకు మంచిది. హర్షము 14. ఈ హర్షము అనే దానిలోనే మనకి సంతోషం అనే పదం వినిపిస్తూ ఉంది. అంటే అప్పుడు ఏం చేయాలి? వివాహాది శుభకార్యాలు, భూ సంపాదన, వాహనము, వస్త్రధారణ, ఇలా శుభకార్యాలు ఏదైతే చెయ్యాలి అని అనుకుంటామో దానికి హర్షము అనే యోగము పనికొస్తుంది. వజ్రము, వజ్రము 3 ఘడియలు వదిలిపెట్టాలి ఈ యోగం వచ్చిన తర్వాత. సౌమ్యమైన పనులు, ఆయుధ ధారణ మొదలైన వాటన్నిటికీ ఈ వజ్రము అనే యోగము పనికొస్తుంది. సిద్ధి, ఈ సిద్ధి అనే యోగములో ఉంగరాలు, హస్తాభరణాలు, కంఠాభరణాలు, మొలత్రాడు ఇలాంటివన్నీ ధరించటానికి ముఖ్యంగా దీనిని సిద్ధి అనే యోగం పనికొస్తుంది. వ్యతీపాతము, వ్యతీపాతము అనే ఈ కరణంలో అసలు శుభకార్యాలు ఏమీ చెయ్యకూడదు. శుభకర్మలు మొత్తము విడవదగినదే. శ్రాద్ధ కర్మలు, దానాలు, శుభకర్మలు కూడా చేయకూడదు. ఇది మృత్యుప్రదమైనది. దానాలు చేయటానికి శుభకరమైనదే. విష ప్రయోగాలు, విషహరణ క్రియలు చేపట్టచ్చు. మళ్ళీ విష ప్రయోగాలు, విషహరణ ప్రయోగాలు దీని వలన చేయొచ్చు. వ్యతీపాతము అనే యోగము దేనికి పనికిరాదు. శ్రాద్ధ క్రియలు కూడా చేయటానికి పనికిరాదు. ఆ తర్వాత వరియాన్, వరియాన్లో కూడా మనకి వస్త్రాలు, వస్త్రాభరణాలు, స్వర్ణాభరణాలు వీటిని అన్నింటికీ ధరించవచ్చు. పరిఘ, పరిఘ తర్వాత 19వది. ఈ పరిఘ అనే దానిలో కూడా విషప్రయోగాలు చేయటానికి బాగా పనికొస్తుంది. కొంతకాలం విడిచిపెట్టేసేసి అది కూడా. శివము తర్వాత 20వది. ఈ శివములో ఏం చెయ్యాలి? పుష్పమాలలు, కంఠమాలలు, కరణాభూషణములు, కటిసూత్రము, ఇలా గజ్జలు, వీటిలన్నింటికీ మేలు చేస్తుంది. సిద్ధి, ఈ సిద్ధి అనే యోగములో దేవతా ప్రతిష్ఠ, గృహారంభము, ప్రాకారాది తోరణాలు వీటిలన్నింటినీ కూడా నిర్మించవచ్చు. సాధ్యము, ఈ సాధ్యము అనే యోగములో చేస్తే మంత్రదీక్షలు, సరస్వతి పూజ, గురు పూజ, దేవ పూజ ఈ సాధ్యము అనే యోగములో చేయటం వలన తొందరగా వారికి మంత్రసిద్ధి, దేవత అనుగ్రహము తొందరగా లభిస్తుంది. శుభము, దీనిలో కూడా శుభకరమైన కార్యక్రమాలు అన్నీ కూడా చేయొచ్చు. తర్వాత శుక్ల, ఈ శుక్ల అనే యోగంలో కన్యాదానం చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది. భూషణాలు, లేపనాలు అంటే శరీరానికి ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు లేపనం అలా రాస్తారు కదా, అలా లేపనాలు. బ్రహ్మ, ఈ బ్రహ్మ 25వ యోగములో గ్రహశాంతులు, రోగశాంతులు, ఉపనయనము, శౌలము, క్షారము వీటికి పనికొస్తుంది. ఐంద్ర, గజారోహణ, కావ్య, నాటక, గాన విద్యలు నేర్చుకోవటానికి ఈ ఐంద్ర అనే యోగం పనికొస్తుంది. ఆ తర్వాత వైధృతి, హింసించటము, పరాకాష్ఠ రాష్ట్రాన్ని వంచించటము, తగలబెట్టటము, క్రూర కర్మలు అన్నీ చేస్తూ ఉంటారు కదా, వాటికి ఈ యోగము పనికొస్తుంది. ఇలా మనకి యోగాల గురించి ఎంతో చక్కగా చెప్పారు. అలానే కరణము, ఇది యోగము కరణము అనుకున్నాము కదా. కరణము అన్నప్పుడు రెండు భాగాలు చేస్తారు. కరణము అంటే పాడ్యమి అనే తిథిలో రెండు కరణాలు ఉంటాయి. ఆ రెండు కరణాలలో మొదటిది పాడ్యమిలో రెండు కరణాలు కింస్తుఘ్నము, రెండవ కరణము భవ. ఇది ఒక చార్టులాగా గీసి మీకు పెడతాను. ఈ కరణాలలో కూడా చాలా మంచి పనులు, చెడ్డ పనులు చేయటానికి పనికొస్తుంది. దాని గురించి విపులంగా ఇంకొక క్లాస్లో నేర్చుకుందాం.